నంద్యాల పట్టణంలో శ్రావణ మాసం సందడి వచ్చేసింది. నంద్యాల బస్టాండ్ వద్ద పూల మార్కెట్లో శ్రావణ సందడి మొదలైంది. ఈ నెల ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం, ఇదే నెల ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి ఉండడంతో మార్కెట్ కళకళలాడుతుంది. సాధారణంగా వరలక్ష్మి వ్రతం ఆగస్టు నెలలో వస్తే వినాయక చవితి సెప్టెంబర్ మాసంలో వస్తుంది. ఇలా రెండు పండుగలు ఒకే నెలలో రావడం శ్రావణ మాసం పేరు చెప్పి ఇప్పటి నుంచే పువ్వులు, పండ్లు ధరలకు రెక్కలు వచ్చేశాయి. కొన్ని రోజుల క్రితం వరకు కేజీ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు ఉంటే చామంతి పూల ధరలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. ప్రస్తుతం మార్కెట్లో కేజీ చామంతి ధరలు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల వరకు విక్రయాలు జరుపుతున్నారు. దీంతో రిటైల్ ధరలు చుక్కలను తాకేలా పెరిగిపోయాయి. గతంలో ఇరవై రూపాయలకు చామంతి పూలు ఇవ్వమంటే కనీసం పదిహేను నుంచి ఇరవై పూల వరకు వచ్చేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇరవై రూపాయలకు చామంతి పూలు కావాలంటే కనీసం పది పూలు కూడా రాని పరిస్థితి నెలకొంది. ఇక మల్లెపూలు, కనకంబరాలు ధరలు కూడా ఇలానే ఉన్నాయి. మొన్నటి వరకు మూర నలభై రూపాయలు అమ్మే మల్లెపూలు ప్రస్తుతం రిటైల్లో ఎనభై రూపాయల వరకు విక్రయాలు సాగిస్తున్నారు. కనకాంబరాల పరిస్థితి ఇలాగే ఉంది. మూర ముప్పై రూపాయలు అదనంగా వేసి అమ్మకాలు సాగిస్తున్నారు. ఇక పండ్ల ధరలు కూడా ఆకాశాన్ని తాకుతున్నాయి. గతంలో వంద రూపాయలు ఐదు దానిమ్మకాయలు ఇచ్చేవారు. ఇప్పుడు మూడు కూడా రావడం లేదు. యాపిల్ కూడా సైజును బట్టి భారీ స్థాయిలో అమ్మకాలు జరుగుతున్నాయి. ఐదు వందల రూపాయలు పట్టుకెళ్తే కనీసం అవసరమైన పండ్లు వచ్చే పరిస్థితి లేదు. ధరలు అమాంతంగా పెరగడంతో వినియోగదారులు బెంబెలెత్తిపోతున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే పండుగ దగ్గరలో పూలు, పండ్లు కొనే పరిస్థితి ఉంటుందా అంటూ పెదవి విరుస్తున్నారు.
చెప్పు. జాజి జాజి పూలు పావు యాభై రూపాయలు, గులాబీలు పావు కేజీ రెండు వందలు జాజి పూలు, గులాబీలు పావు కేజీ వంద, ఈ చెండు మల్లె పూలు ఎంత? వంద వంద రూపాయలు. ఈ శ్రావణ మాసము, ఈ వినాయక చవితి ఉండదని ఈ పూల రేట్లు బాగా విపరీతం బాగానే పెరిగినాయి. ప్రజలకు అది ఇబ్బందికరంగానే ఉంటుంది.
శ్రావణ మాసం సందర్భంగా ఈ వినాయక చవితి అన్ని సందర్భంగా పూల వ్యాపారం మరీ కిక్కిరిసిపోతుంది. కానీ ఇదే అదనుగా ఈ పూల మార్కెట్ వ్యాపారస్తులు పావు కిలో వచ్చేసి వంద రూపాయలు ఉన్న పూలను దాదాపు వెయ్యి నాలుగు వందల రూపాయలుగా అమ్ముకుంటూ ఇక్కడ ఉన్న అందులో శ్రావణ మాసం మరీ మూడో శుక్రవారం శ్రావణ వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈ పూలు అగ్గిగా ఉన్నాయి. కానీ అక్కడ ఉండే వచ్చే కస్టమర్లను వాళ్ళు అతి మర్యాద కాకుండా అతి ఘోరంగా చూస్తూ ఒక వ్యాపారమే దందంగా చూస్తూ ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. దీనికి ఏదైనా మార్గాలు ఉండి ఆ హిందూ మనోభావాలు దెబ్బతినకుండా కొంచెం తక్కువ ధరకి ఇప్పించడానికి కార్యక్రమాన్ని చూడవలసిందిగా కోరుచున్నాం.
శ్రావణ శుక్రవారము కాబట్టి పూలు, పవిత్రమైన పూలు లక్ష్మీదేవికి ఇష్టమైనది కాబట్టి ఈ మొగిలి రేకులు పూలు పెట్టి పూజ చేస్తారు కాబట్టి ఇక్కడ పూలకు బాగా మంచి గిరాకీ ఉంది. మాకు కూడా దేవుని వల్ల బాగానే వ్యాపారం జరుగుతుంది. దేవుని వల్ల వర్షం గిరి లేకుంటే బాగుంటుందని ఈరోజు వినాయక చవితి కూడా ఇలాగే బాగా జరగాలని కోరుకుంటున్నాం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.